తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని దర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో జరిగినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజ బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు రెండో రోజు సేద్య విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తయినాయి. మన ఈ ప్రదర్శనలో మొత్తం పదహారు జతలు పాల్గొన్న పాల్గొనడం జరిగింది. ఈ ప్రదర్శనలో విజేతలైనటువంటి ఏడుగురు రైతు సోదరులకు వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం సింహాచలం. ఆ జత ఆరు వేల ఇరవై ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, బలరాం భీష్మ జత ఐదు వేల ఎనిమిది వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత గరుడా బంటు. ఆ జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని. ఆరవ బహుమతిని పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కోనల రామకోట అండ్ సన్స్ పిడుగురాళ్ల కంబైన్ జత నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క అడుగు ఎనిమిది వందల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు కూడా హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. దాతల చేతుల మీదుగా పెద్దల సమక్షంలో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా రేపటి కార్యక్రమాల భాగంగా ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పెద్దల చేతుల మీదుగా ఉదయం పది గంటలకు ప్రారంభించబడుతుంది. ఆరుపల్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపటితో ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి. పెద్దలంతా కూడా ఈ కార్యక్రమాల్లో రేపు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి.